వికారాబాద్ జిల్లా తాండూరులో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని అశోక్ పాస్టర్ ఆధ్వర్యంలో రాజీవ్ కాలనీలో ఏర్పాటు చేసిన క్రీస్తు జన్మదిన వేడుకలను శాసన మండలి రాష్ట్ర చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కేకును కట్ చేసి క్రైస్తవులకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మహేందర్ రెడ్డి చేతుల మీదుగా పేదలకు దుప్పట్లను పంపిణీ చేశారు. ప్రజలపై ప్రేమ, కరుణ చూపిన మహోన్నతుడు యేసుక్రీస్తేనని మహేందర్ రెడ్డి కొనియాడారు. ఆయన చూపిన మార్గం ఎంతో గొప్పదని అన్నారు. అన్ని మతాల ప్రజల అభివృద్ధి తమ ధ్యేయమని, చర్చి అభివృద్ధి కోసం కృషి చేస్తానని మహేందర్ రెడ్డి హామీ ఇచ్చారు. ఈ క్రిస్మస్ వేడుకల్లో పట్నం మహేందర్ రెడ్డి, పాస్టర్ అశోక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, ముస్తఫా పటేల్, కౌన్సిలర్లు వెంకన్న గౌడ్, రవిరాజు మరియు క్రైస్తవులు పాల్గొన్నారు.
క్రీస్తుకై ఆరాధన. ప్రపంచ పండుగ, ప్రచార పండుగ, పరిశుద్ధ పండుగ, పరివర్తన పండుగ. ప్రపంచ పండుగ, ప్రచార పండుగ, పరిశుద్ధ పండుగ, పరివర్తన పండుగ. నీకోసం పండుగ, మన కొరకై పండుగ, నీకోసం పండుగ, పండుగ. క్రిస్మస్ ఆరాధన, క్రీస్తుకై ఆరాధన, క్రిస్మస్ ఆరాధన, క్రీస్తుకై ఆరాధన.
రక్షకుని పుట్టుక ఆరాధన. రారా.
అందరూ చప్పట్లు కొడదాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతులైనటువంటి మా తండ్రి, నేను మా ప్రియులు డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారిని బట్టి వందనాలు, డాక్టర్ సంపత్ గారిని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రభువా, నేను మీ యొక్క క్రిస్మస్ జన్మదిన సందర్భంగా, మీ యొక్క పుట్టినరోజు సందర్భంగా కట్ చేయబడుతున్నటువంటి కేకును బట్టి వందనాలు. వారికి మంచి నీ యొక్క మందిరపు పనులు ప్రారంభము చేయబడును గాక. ప్రతి విధమైన ఆటంకములు యేసుక్రీస్తు నామములో తొలగిపోవును గాక. మీ చేతులెత్తి వాడు కుమార్తె కుటుంబాన్ని నిండారుగా మీరు ఆశీర్వదించండి. సర్వ సత్యములోనికి మీరు నడిపించండి. ప్రభా, మీ చేతులెత్తి వారిని దీవించమని ప్రార్థిస్తున్నాను.
క్రిస్మస్ గట్టిగా అందరూ సంతోషంగా happy merry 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 wish happy happy merry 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 wish happy Christmas ఆరాధన, క్రీస్తుకై ఆరాధన, క్రిస్మస్ ఆరాధన, క్రీస్తుకై ఆరాధన, రక్షకునికి ఆరాధన, అభిషేక్.
పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనాన్ని చదువుకుందాం. అపోస్తుడైనటువంటి పౌలు తిమోతిలకు రాసినటువంటి మొదటి పత్రిక అధ్యాయం పదహారవ వచనాన్ని మనందరూ కూడా చదువుకుందాం. నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదయ్యున్నది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడు అయ్యెను, ఆత్మ విషయమైన నీతిపరుడని తీర్పునందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడయ్యెను. సుమారు రెండు వేల సంవత్సరాలకు పూర్వం యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి ప్రవచన సారముగా ప్రభువే దేవుడే నరుడిగా అవతరించినటువంటి రోజు క్రిస్మస్. రెండు వేల సంవత్సరాల పూర్వం కన్య మరియ గర్భము ద్వారా ఒక పరిశుద్ధమైనటువంటి జన్మను జన్మించినటువంటి ప్రభువారు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన యొక్క పుట్టుకతో చరిత్రలో ఒక మైలురాయి ఏర్పడింది. క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం. ఈలో విద్యావేత్తలైనా, పేరు ప్రతిష్టలు కలిగినటువంటి వారైనా, క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము అనే మాటలు వారు నోటి నుండా పలకకుండా ఎవరు కూడా తమ విద్యాభ్యాసాన్ని, చదువుని ముగించలేరు.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నారు. ఆ అందులో భాగంగా ఈ నజరేతు చర్చికి వచ్చిన ఇక్కడికి వచ్చిన పెద్దలు డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారు మరియు మా మా మిత్ర బృందం, తర్వాత ముందున్న క్రైస్తవ సోదర సోదరులందరికీ నా నమస్కారాలు. యేసుక్రీస్తు యొక్క బోధన ద్వారా మనం ప్రపంచానికి శాంతి గురించి మనం చెప్పుకుంటున్నాము. ఆయన ఆయన చూపిన మార్గంలోనే మనం నడవాలని, అలాగే అందరూ శాంతి సమాధానాలతో ఉండాలని, తాండూరు ప్రజలకు ఎల్లప్పుడూ ఆయన అండదండలు, ఆయన ఆశీర్వాదాలు ఉండాలని, అలాగే మహేందర్ రెడ్డి గారి ద్వారా ఈ చర్చికి ఎంత అభివృద్ధి కార్యక్రమం జరిగినా ఇంతకుముందు పాస్టర్ గారు చెప్పారు. ఇప్పుడు కూడా నెక్స్ట్ జరిగే ప్రోగ్రాంలో కూడా మన మాజీ మంత్రి గారు, మన ఎమ్మెల్సీ గారు డెఫినెట్గా మనకు ఫండ్ ఇస్తారు. తర్వాత మన అందరికీ తోడు తోడు వాదుగా ఉంటారు. ఈ ఈ సందర్భంగా తెలుసుకుంటూ ఈ సమయం కేటాయించిన మీకు అందరికీ కృతజ్ఞతలు తెలుసుకుంటాం. Thank you.
ఈరోజు ఈ సుఖ సంతోషం వలన ఈరోజు మనము క్రిస్మస్ అందరూ కలిసి చేసుకుంటున్నాము. ఎందుకంటే ఈ చర్చిలో నేను ఎప్పుడు వస్తానో, మన అశోక్ సారు, మన మహేందర్ రెడ్డి సార్తో ఎప్పుడు వస్తే, సార్ నాకు ఆ పని ఉంది, సార్ నాకు ఈ పని ఉంది, కానీ చర్చ్ గురించి క్రిస్తుల గురించి వచ్చారు, కానీ వాళ్ళ స్వార్థం గురించి ఎప్పుడు రాలేరు. వాళ్ళ ఫాదర్ వాళ్ళు. ఈ రోజు ఈ చర్చ్ ఇంత పెద్దగా కానీ కారణం మన అశోక్ సార్కు మన అశోక్ సార్కు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన మహేందర్ రెడ్డి సారు ఇది ఒకటే కాదు, దాంట్లో అన్ని చర్చిలకు ఫండ్లు కూడా ఎప్పుడంటే అప్పుడు ఇచ్చారు. మరి ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ మందిర్లు కానీ అన్ని దానికి మన మహేందర్ రెడ్డి అందుబాటుగా ఉండి ఎంబడి ఉండి పని చేశారు. ఈ రోజు తాండూరులో చేసిన ఎన్ని పనులు ప్రజలందరూ మహేందర్ రెడ్డికే జ్ఞాపకం చేస్తారు, కానీ ఎవరికి చేయడం లేదు. కాబట్టి ముందర కూడా మహేందర్ రెడ్డి గారు మాకు ఏదైనా పని ఉంటే అడ్డుబాటుగా ఉండి చేస్తాడని నేను కోరుతూ ఈ సమయం ఇచ్చినందుకు మరి.
ప్రతి వీధిలో కానీ, చర్చిలలో కానీ, ప్రతి గల్లీలో కానీ క్రిస్మస్ శుభాకాంక్షలు అందరూ జరుపుకుంటున్నారు. ప్రత్యేకంగా ఈ చర్చ్ రాజీవ్ కాలనీ యొక్క చర్చి స్టార్ట్ అయ్యి ఒక పదిహేను సంవత్సరాలు దాకా దాదాపుగా అవుతున్నది. అప్పటి నుంచి వెళ్ళి ఈ వేదికకు ముఖ్య అతిథిగా వచ్చిన మన మాజీ వర్యులు డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారు ప్రభుత్వ విప్గా ఉన్నారు. అన్నగారికి క్రిస్మస్ సందర్భంగా అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా డాక్టర్ సంపత్ బాలాజీ, డాక్టర్ డాక్టర్ సంపత్ గారు కూడా నా యొక్క కాలనీవాసుల అందరి శుభాకాంక్షలు చెప్పుకుంటూ నాతోటి కౌన్సిలర్ బోయ రవిరాజ్ గారికి శుభాకాంక్షలు. అలాగే.
తాండూరులో అశోక్ ఏదైతే ఈ కార్యక్రమం జరుగుతుందో మమ్మల్ని అందరూ కూడా పాల్గొన చేసి పెద్ద ఎత్తున వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మరి ఎప్పుడు వచ్చినా కూడా ఎంతో ఘనంగా మీరు అందరూ కూడా స్వాగతం పలికి మరి ఈ కార్యక్రమం కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మన తాండూరుతో పాటు, మన జిల్లాతో పాటు, మన రాష్ట్రంతో పాటు ప్రపంచం అంతా కూడా యేసుక్రీస్తు పూజలు జరుపుకుంటాం. మరి నిజంగా కూడా యేసుక్రీస్తుతో పాటు అటు హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ తాండూరులో కూడా ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా మరి పక్కనే ఇక్కడ పెద్ద ఎత్తున హిందూ ఉత్సవ కమిటీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాని పక్కకు మరి ముందు మైనార్టీ సోదరులు కూడా పెద్ద ఎత్తున మస్జిద్ చేసుకోవడం జరిగింది. మరి ఇదంతా ఎందుకు చెప్తున్నాను, అందరం కూడా ఏ మతమైనా కూడా మనందరం కూడా అన్నదమ్ములు లేక మరి తాండూరుతో పాటు ఇలా మన జిల్లాతో పాటు రాష్ట్రం అంతటా కూడా రెండు రాష్ట్రాలు కూడా సంతోషంగా యేసుక్రీస్తు మరి ప్రార్థన చేసుకోవడం కూడా జరుగుతున్నది. మరి అశోక్ గారు ఏదైతే ఇది స్టార్ట్ అయినప్పుడు చిన్నగా ఉండే, మరి దీని అంచెలంచెలుగా మరి నేను ఎమ్మెల్యేగా మంత్రి ఉన్నప్పుడు వారు ఏది కోరితే అది ఇచ్చుకుంటూ వచ్చినాం. చాలా డెవలప్ చేయడం జరిగింది. ముస్తఫా గారు కూడా మరి అన్ని విషయాల్లో కూడా మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి వారు కూడా సహకరించడం జరుగుతుంది. స్థానిక కౌన్సిలర్ ఇప్పటిదాకా చెప్పినారు, వారు కూడా సహకరించినారు. మరి మా వంతు కూడా అశోక్ మాస్టర్ గారు ఏదైతే చెప్తున్నారో తప్పకుండా మరి మా ఎమ్మెల్సీ ఫండ్స్ నుంచి ఏదైతే మీరు హాల్ పెట్టుకుంటారో దానికి కమ్యూనిటీ హాల్ చాలా నిధులు ఇచ్చినాం. మన మనతో పాటు అటు మైనార్టీస్కి ఇచ్చినాం, ఇటు హిందువులకు ఇచ్చినాం. ఇక్కడ కూడా మరి ఎప్పుడు ఈయనే కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరుపుకుంటాం కాబట్టి ఎంతో అభిమానంతో అశోక్తో పాటు సోదరి మన అందరూ ప్రతి సంవత్సరం ఇక్కడ యేసుక్రీస్తు ఏదైతే మనం ప్రార్థన చేసుకుంటామో మరి తప్పకుండా దీన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే ఎన్ని నిధులైనా కూడా దీనికి ఇచ్చి వెంబడే జనవరి నుంచి స్టార్ట్ చేయాలని చెప్పి కూడా నేను కోరుతున్నా. మరి దానికి ఆ నిధులు ఇచ్చే బాధ్యత నాదని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు. అందరూ కూడా యేసుక్రీస్తు శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారాలు.